ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసరికి ఏమో ఐదైంది. కింద పొద్దున్నే ఎందుకు లేస్తానంటే పనికి వెళ్తున్నానండి. ఇంకా నిన్నటి నుంచి వెళ్తున్నాను. నిన్నంటే నాలుగింటికి లేచేసరికి నిద్రమోహం చేసుకుని వెళ్ళిపోయాను అనమాట, వీడియో తీయలేదు. ఇప్పుడు టైం వచ్చి ఐదైందండి. ఇంకా బయట అంతా చీకటిగా ఉంది. ఇంకా లేచి ఇంకా అన్నం కూర వండుకొని జడేసుకొని బ్రష్ చేసి ఇంకా క్యారేజ్ పెట్టుకుని వెళ్ళాలన్నమాట, అంట్లు తోముకొని. ఇంకా బట్టలు అయితే ఇంక ఈవినింగ్ వచ్చి ఉతుక్కోవాలండి. ఇంకా పొద్దున్నే టైం సరిపోదు కదా. అదిగోండి, ఇంకా అది నా నా అన్నం కూడా పోయిన పెట్టాను, ఉడికింది. ఇంకా చిన్నత్త కూడా పోయిన పెట్టుకుంది. చిన్నత్త బయట కసు ఉడుతుందండి. ఇంక నేనైతే కూర వండాలి, కూరగాయలు కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇవాళ నాలుగున్నరకు పోదకు ఐదింటికి లేసాను. లేసి అయితే ఇంకా అన్నం కూర వండుకున్నాను. ఇంక లోన కూడా కసు కూడా ఊడ్చాను. ఇంకా కూర వండేది ఎలా వండాలో చూపిస్తాను, చూసేయండి. బయట అయితే చాలా చీకటిగా ఉంది. ఇంక ఎండలు కూడా విపరీతంగా కాస్తున్నాయి అని చెప్పి పెట్టారు. ఇంకా పది పదకొండు అయితే చాలండి, ఇంక ఎండలు మండిపోతున్నాయి అనమాట అటు. అందుకని చెప్పి ఇంక మేము పన్నెండున్నరకి ఇంకా పని నుంచి లేచి వస్తాం అనమాట. ఇంక ఎండలు అయితే మామూలుగా కాయట్లేదు. ఒకరోజు అయితే మీకు అంతా వీడియో తీసి అయితే చూపిస్తానండి. ఇంకా ఎంత చీకటిగా ఉందో చూడండి. చిన్న తాయి చెప్పత్త అత్త
చెప్పలే కానీ
అదే మా అత్త పొద్దున్నే లేచి అదిగోండి మా చిన్న అత్త అన్నం వండుతుంది అనమాట. సరేనండి, ఇంకో ఉండేది అయితే చూపిస్తాను, చూసేయండి. అండి ఇంకా టమాటా కర్రీ అయితే చేస్తున్నాను కదా, ఇంకా ఆయిల్ ఎక్కువ పట్టిద్దని నేను ముందుగానే ఆయిల్ వేసుకున్నానండి. అదిగో ఇదిగోండి, కర్రీలోకి కావాల్సిన ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే తరిగాను. ఇంకా తొందరగా కర్రీ చేసుకొని క్యారేజ్ పెట్టుకొని ఇంక వెళ్ళిపోవాలి ఇంక వెళ్ళిపోవాలండి పనికి. ఒక రోజు అయితే ఫోన్ తీసుకుపోయి ఆడ ఏం జరిగింది అయితే మీకు అంతా అయితే చూపిస్తాను. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూద్దాం. ఆయిల్ హీట్ ఎక్కల. సరేనండి, ఇంకో పక్క అయితేనేమో మా చిన్న అత్తలు అన్నం ఉడుకుతుంది, ఒక పక్క ఏమో కూర చేస్తాను. ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు వేసాం కదండి, తిప్పుకున్నాం. ఇవి కొంచెం ఫ్రై అయినాక పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకున్నాం. తగినంత సాల్ట్ వేసుకొని తిప్పుకున్నాం. అంటే పసుపు వాసన అనేది పోయిద్ది అనమాట. ఈ చీకటితో తీస్తుంటే కెమెరా సరిగ్గా రావట్లా. ఇంకా ఉల్లిపాయలు కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లోకి వస్తున్నప్పుడు ఇంకా టమాటాలు, పచ్చిమిరపకాయ వేసుకున్నాం. ఆ పసుపు అనేది టమాటా ముక్కలు పట్టేటట్టు మొత్తం కలిదిప్పుకున్నాం.
టమాటా ముక్కలు మగ్గాలి కదండి, ఇంకా కలిదిప్పుకున్న తర్వాత మూత పెట్టుకున్నాం. ఇంకా టమాటాలు మగ్గి అయితే మన కర్రీ అయితే. సరేనండి, ఇంక టమాటా అయితే ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిందనమాట. బయట చూడండి, ఇప్పుడే మస్తు ఎక్కుతుందంటే మస్తు తెల్లారుతుంది ఇప్పుడే కొద్దిగా. ఇంకొక ఐదు సెకండ్లు మూత పెట్టుకుంటే పూర్తిగా మగ్గేసిద్ది. పసుపు కూడా వేసుకున్నాం, కొంచెం సాల్ట్ వేసుకున్నాం ఇప్పుడే. టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకున్నాం అంతే. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకున్నాం. సరేనండి, కర్రీ చూసేద్దాం ఎలా ఉందో. అదిగోండి, దీంట్లో ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం కారం వేసుకున్నాం. అలానే కొంచెం కొంచెం కారం వేసుకున్నాం. మొత్తానికి కలిదిప్పుకున్నాం. క్లారిటీ లేదు, అంటే చాలా చీకటిగా ఉంది ఇంకా బయట. అలా తిప్పుకున్నప్పుడు కొన్ని వాటర్ పోసుకున్నాం. స్మెల్ మామూలుగా రావట్లేదు. సరేనా, నాకేం పని టైం అవుతుంది. ఇంకా బ్రష్ చేస్తే ఇంక పని అయినట్లు. మూత పెట్టుకున్నాం. కర్రీ రెడీ అయినట్టే కదండి. గెంటి తీసి ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు, ఒక నిమిషం పాటు సిమ్లో ఉంచితే మన కర్రీ రెడీ అయినట్టే. అయితే క్యారేజ్ పెట్టుకుందాం అండి. క్యారేజ్ పెట్టుకొని ఇంక బ్రష్ చేయాలి. క్యారేజ్ అయితే తొందరగా పెట్టుకొని ఇంక వెళ్ళి బ్రష్ చేసి ఇంక వెళ్ళిపోవటమే. ఇంకా కెమెరా క్లిప్ చేసేసి చూపిస్తాను చూడండి. గిన్నెలు కడుక్కొని తుడిసి ఆరబెట్టాను అనమాట. ఇది మర్చిపోయి అన్నం తేవద్దు. అదిగోండి ఫుడ్ ఇలా గీస్తే ఇంకా అన్నం అనేది కలిసి వచ్చింది అనమాట. తొందరగా పెట్టుకొని ఈ అన్నం చాలు, నిన్న కూడా పడేసా. సరేనండి, క్యారేజ్ కూడా పెట్టుకున్నా. బ్యాగ్ చూపిస్తే ఇదిగోండి నా బ్యాగ్.
ఇంకా దీంట్లో క్యారేజ్ పెట్టుకుంటే సరిపోయింది. ఇంకా క్యారేజ్ పెట్టుకున్నాను. బ్రష్ చేసి అయితే తొందరగా వెళ్ళిపోదాం. ఆటో కూడా వస్తుంది, ఆటోలో కొడుతుంది అనమాట. ఇదిగోండి, తొందరగా అయితే బ్రష్ చేసుకొని ఇంకా క్యారేజ్ కూడా సర్దుకున్నానండి. ఇంక తర్వాత వెళ్ళిపోవడమే. వెళ్ళేదైతే చూపిస్తాను. ఇంకా ఎండ అయితే మామూలుగా గట్లేదండి. నా పనులు అయితే నేను చెప్పాను కదా, తర్వాత బాగా ఏం చేస్తాడు చూడండి. ఇంక బావ కూడా చూపిస్తాడు అనమాట, బావ ఎంత కష్టపడుతున్నాడు. సరేనండి. అండ్ ఇంక బ్రష్ మొత్తం అయితే చేయటం అయితే అయిపోయింది. ఇంకా ఆటో వచ్చిందంట, ఇంకా బాబా ఇచ్చి పిలిచాడు. ఈ క్యారండి ఇదో బయట కూడా అదిగోండి తెల్లారిపోయింది అనమాట. సరే, నేనైతే మిరగాయలకైతే వెళ్తున్నాను. ఇంకా బావకి చెప్పి వెళ్ళాలన్నమాట. ఇంకా బావ వేసి మొంగడుకొని పెందలాడి ఇంకా అన్నం తింటాడు. ఇంకేడింటికల్లా పిల్లల్ని తోలుకొని పోతాడు. కానీ పోయినాక బావ లేసి ఏం పనులు చేసుకుంటాడో కూడా చూపిస్తాడు, చూసేయండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సరేనండి, ఇంకా టైం అయింది కదా, ఇంకా ఈ సంచి తీసుకొని వెళ్ళిపోదాం మిరగాయలకి. Bye bye.